డిసెంబర్ నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుందో, ఈ నెల వీరికి కలిగే లాభ నష్టాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. డిసెంబర్ నెలలో మేషరాశి వారికి కొత్త పనులకు అనుకూలంగా ఉందో లేదో, వీరు ఈ నెల చేసే ప్రయత్నాలలో విజయం పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. రవి డిసెంబర్ పదహారున ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు డిసెంబర్ ఆరున కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తాడు. అలాగే బుధగ్రహం డిసెంబర్ పదహారున వృశ్చిక రాశిలో వక్రత్యాగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ మూడున మకర రాశిలోనికి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కుంభంలోనికి ప్రవేశిస్తాడు. గురువు వృషభ రాశిలో వక్రించి ఉన్నాడు. శని కుంభంలో సంచారం చేస్తాడు. మీనరాశిలోనికి రాహు, కన్యరాశిలో కేతువు సంచారం చేస్తారు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రించి సంచారం చేస్తారు. గ్రహాల సంచారం వల్ల డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ రాశికి చెందిన వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు సమర్థవంతమైన నిర్ణయాలు తీసుకుంటూ వాటికి కట్టుబడి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు మృదు హృదయం కలిగి ఉంటారు. ఇతరులకు ఎక్కువగా సహాయం చేయాలనే ఆలోచన కలిగి ఉంటారు. మేషరాశికి చెందిన వ్యక్తులు వారి భావాలను ఇతరులకు తెలియజేయడానికి సిద్ధంగా ఉంటారు అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. వీరు రహస్యాలను దాచలేరు. ఈ రాశికి చెందిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీటి వల్ల కొన్నిసార్లు వీరికి ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వీరికి అప్పగించిన పనులను వెంటనే పూర్తి చేయగల సమర్థులుగా ఉంటారు. ఈ డిసెంబర్ నెలలో మేషరాశి వారికి గ్రహాల అనుకూల సంచారం వల్ల అంతా బాగుంటుంది. కానీ ఈ నెల మీరు ఒకే ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్క విషయంలో మీరు కనుక జాగ్రత్తగా ఉంటే ఇక మీకు తిరగనేదే ఉండదు. మరి అది ఏ విషయంలో అంటే అప్పుల విషయంలో. ఈ నెల మీరు ఇతరులకు అప్పు ఇచ్చినా, ఇతరుల నుండి అప్పు తీసుకున్నా చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. మీరు లేదా మీ జీవిత భాగస్వామి ఎక్కడైనా సరే లోన్స్ తీసుకోవాలని ప్రయత్నిస్తే అందులో ఆటంకాలు కలుగుతాయి. డబ్బు విషయంలో మీరు నిందారోపణలు ఎదుర్కొంటారు. మీరు ఇతరులకు డబ్బు సాయం చేసిన విషయం ఇంట్లో వారికి తెలుస్తుంది. ఈ నెల మీకు డబ్బు వల్ల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. దాంతోపాటు మనశ్శాంతి కూడా కరువవుతుంది. మధ్య వ్యక్తిగా ఉండకుండా ఉంటేనే మంచిది.
అలాగే ఫైనాన్స్ తదితర రంగాల్లో ఉన్నవారు జాగ్రత్తగా ఉండండి. మీరు మోసపోయే అవకాశం ఉంది. మీరు చేసే నిర్లక్ష్యం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఈ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీరు ఇతరులకు డబ్బు ఇప్పించి కూడా మాట పడుతూ ఉంటారు. అలాగే కొన్ని మోసాల వల్ల కూడా మీరు మీ డబ్బును కోల్పోతూ ఉంటారు. మీరు దేనికైనా పెట్టుబడులు పెట్టినా పెద్దవారి సలహా తీసుకోండి. ఇక మీకు ఈ నెల ఇతర విషయంలో అంటే వృత్తి, ఉద్యోగ, కుటుంబ పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాము. అన్ని రంగాల వారికి చేయు వృత్తి ఉద్యోగాలలో రాణింపు ఉంటుంది. మంచి లాభాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. కానీ ఖర్చులు పెరుగుతాయి. అనవసర ఖర్చులు చేసి తర్వాత బాధపడతారు. డబ్బు ఖర్చు చేసే ముందు ఆలోచించి డబ్బు ఖర్చు చేయండి. ఈ నెల మీకు కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. అదే సమయంలో సవాళ్లు కూడా పెరుగుతాయి. కొన్ని పనులు ప్రారంభించే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ భయాన్ని ఇతరులకు తెలియనివ్వకుండా ప్రవర్తిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి ఈ నెల చాలా బాగుంటుంది. కృషికి తగ్గ ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఆశించిన ఫలితాలు పొందడానికి కొంచెం ఆలస్యమవుతుంది. నిరుత్సాహపడకుండా మనోధైర్యంతో ముందడుగు వేయండి. మీరు పడే శ్రమను అందరూ గుర్తిస్తారు. మీకు ఇచ్చిన వర్కును సకాలంలో పూర్తి చేస్తారు. క్రమ పద్ధతిలో చేస్తారు. మీ పని తీరును చూసి అందరూ మెచ్చుకుంటారు. ఉద్యోగ స్థలంలో ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకుంటారు. ఇక వ్యాపారాలు చేసేవారి విషయానికి వస్తే వ్యాపార రంగంలో ఉన్న మేషరాశి వ్యక్తులు ఈ నెల అభివృద్ధిని చూస్తారు. కొత్త కొత్త ఆలోచనలు చేసి వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తారు. అనుమానం ఉన్న వాటిల్లో పెట్టుబడులు పెట్టకండి. మీరు బాగా నమ్మిన దానిలోనే పెట్టుబడులను పెట్టండి. ఇతరులు చెప్పే మాటలను కూడా వినండి. ఏది మంచో ఏది చెడు తెలుసుకుని ముందడుగు వేసి విజయాలను పొందండి. ఈ నెల మేషరాశికి చెందిన వ్యక్తుల సంతాన సౌఖ్యం, వాహన సౌఖ్యం కలుగుతుంది. సంతానం విషయంలో శుభవార్తలను వింటారు. అలాగే ఇప్పటి వరకు మీరు మీ వాహనం వల్ల ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. వాహనం కొనే అవకాశాలు కూడా వస్తాయి. లేదా బాగా డబ్బు ఖర్చు పెట్టి ఉన్న వాహనాన్ని రిపేర్ చేయిస్తారు. ఈ నెల మీరు ఏ వస్తు వాహనం కొన్నా తిది, వార, నక్షత్రాలు చూసి కొనండి. మీకు అనుకూలమైన రోజులలో, తేదీలలో కొనుగోలు చేయండి. మేషరాశికి చెందిన విద్యార్థులు ఈ నెల ప్రశాంతంగా ఉంటారు. కొన్ని టెన్షన్స్ తొలగిపోతాయి. మైండ్ని కంట్రోల్ చేస్తారు. టైం ప్రకారం అన్నీ చేస్తారు. చదువుల్లో మంచి స్థాయిని పొందుతారు. మీరు తీసుకునే కోచింగ్లో కూడా మార్పు చూస్తారు. ఆలోచనలు మార్చుకుంటారు. మీ సొంత తెలివితేటలతో ఉపాధ్యాయుల వద్ద మంచి గుర్తింపును సాధిస్తారు.
స్కూల్లో, కాలేజీల్లో జరిగే కల్చరల్ యాక్టివిటీస్లో పాలు పంచుకుంటారు. తోటి విద్యార్థులతో, ఉపాధ్యాయులతో ఆనందంగా సమయం గడుపుతారు. చదువుపై మరియు ఆటలపై ఆసక్తి పెరుగుతుంది. రెండిటిల్లో మంచి గుర్తింపును సాధిస్తారు, ప్రశంసలను పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసేవారు కృషిని నమ్ముకుని ముందడుగు వేస్తే విజయాలు మీ సొంతమవుతాయి. ఆదాయ వర్గాలు కూడా పెరుగుతాయి. కానీ ఖర్చులు చాలా వరకు తగ్గించుకోవాలి. దాంపత్య జీవితము, ప్రేమ జీవితం గడిపే వారికి ఈ నెల ప్రేమించిన వ్యక్తులతో సహాయం గడపడానికి మంచి అవకాశాలు వస్తాయి. జీవిత భాగస్వామి గురించి, ప్రేమించిన వ్యక్తుల గురించి కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆనందంగా సమయం గడుపుతారు. పిల్లలతో ఎటువంటి సమస్యలు ఉండవు. వారి బాధ్యతలను వారే చూసుకుంటారు. పిల్లల విషయంలో మీకు కొంచెం ఊరట కలుగుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మంచి పోషక ఆహారాలను తీసుకుంటారు. ఆరోగ్యంపై బాగా శ్రద్ధ వహిస్తారు. ఈ నెల మేషరాశి వారికి చెందిన వారు ఎవరైతే దాంపత్య జీవితం గడుపుతూ ఉన్నారో వారికి బాగుంటుంది. మీ మధ్య సరైన అవగాహన ఉంటుంది. మీరు మీ భార్యను అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీ భార్యలు మిమ్మల్ని ఎల్లప్పుడూ అర్థం చేసుకుంటారు. కానీ మీరు వారి ప్రేమను గుర్తించరు. వారి గురించి కొంచెం పట్టించుకోండి. వారితో కొంచెం సమయం గడపండి. ఇంకా ఈ నెల మేషరాశికి చెందిన యువతీ యువకులకు ఇంటి వాతావరణం బాగుంటుంది. తల్లిదండ్రులతో ఆనందంగా సమయం గడుపుతారు. మీరు ఏ పని చేసినా మీ తల్లిదండ్రులు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కెరియర్ పరంగా ఎదగడానికి మంచి సలహాలు ఇస్తారు. మీరు ఈ నెల మతపరమైన కార్యాలలో పాల్గొంటారు. ఉన్నత వ్యక్తులను కలుసుకుంటూ ఉంటారు. వీరిని కలవటం వల్ల మీ జీవితం కొంచెం మారుతుంది. జీవితంలో పైకి రాగలరు. వివాహ ప్రయత్నం చేసేవారికి కూడా ఈ నెల బాగుంటుంది. అయితే మీరు ఈ నెల పదహారో తారీఖు లోపే వివాహ ప్రయత్నాలు చేయండి. ఆ తర్వాత చేస్తే మీకు అంత మంచి సంబంధం కుదరకపోవచ్చు. మేషరాశికి చెందిన వ్యక్తులు ఈ నెల చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. చెడు వ్యసనాల వల్ల ఎక్కువ డబ్బు నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ ఆరోగ్యం గురించి కూడా కొంచెం శ్రద్ధ తీసుకోండి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు వక్రగతిలో ఉండటం వల్ల స్థాన గృహ మార్పులు జరిగే అవకాశం ఉంది. మీరు ఇప్పుడు ఉన్న చోటు నుండి వేరే చోటుకు వెళ్ళటం వంటివి జరుగుతూ ఉంటాయి. అది ఇల్లు కావచ్చు, మీరు ఉద్యోగం చేసే చోటు కావచ్చు, లేదా వ్యాపారం చేసే చోటు కావచ్చు. స్థాన చలనం జరుగుతుంది. గురువు ధనస్థానంలో ఉండటం వల్ల విదేశీ మూలకంగా ధనలాభం కలుగుతుంది. విదేశాలలో పెట్టుబడులు పెట్టడం వల్ల, వ్యాపారం లేదా ఉద్యోగం చేయటం వల్ల లాభాలు కలుగుతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. బుధగ్రహం వక్రించి ఉండటం వల్ల మేషరాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి బంధువర్గం తరపు నుండి వివాహం ఫిక్స్ అయ్యే యోగాలు ఉన్నాయి. కుజుడు వక్రించి ఉండటం వల్ల మీ ఆరోగ్యం కానీ మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కానీ కొంచెం క్షీణిస్తుంది.
సూర్యుడు మీ రాశిలో తొమ్మిదవ ఇంటిలో ఉండటం వల్ల ప్రయాణాలకు అనుకూలంగా ఉంది. ఇక ఈ నెల మేషరాశి వారు ఎటువంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలంటే సూర్యభగవానుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. వీరిని ఆరాధించటం వల్ల ఆరోగ్యపరంగా, కుటుంబ, వృత్తి పరంగా ఎదురయ్యే సమస్యలు ఎంతో కొంత తగ్గుతాయి. మీ జీవితంలో చాలా సమస్యలు వస్తున్నట్లు అయితే, ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నట్లు అయితే మీరు మంగళవారం ఆంజనేయ స్వామి వారి గుడిలో కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో కానీ దీపం వెలిగించండి. రావి చెట్టు వద్ద దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోయి మీ జీవితం ఆనందమయమవుతుంది. మరి మేషరాశికి చెందిన వారు ఈ డిసెంబర్ నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఐదు, ఏడు, పన్నెండు, పదహారు, ఇరవై ఐదు. ప్రతికూలంగా ఉన్న తేదీలు మూడు, ఆరు, పన్నెండు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై మూడు. ఇవి మేషరాశి వారి డిసెంబర్ నెల రాశి ఫలితాలు.